చేవెళ్లలో జరిగినటువంటి బస్సు టిప్పర్ ప్రమాదంలో అనేక మంది చనిపోయారు. అయితే కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. ప్రాణాలతో బయటపడిన వారిని అక్కడ వెనక వస్తున్నటువంటి అనేక మంది కాపాడారు. వెనుకున్నటువంటి వెహికల్స్ సంబంధించినటువంటి డ్రైవర్స్ కూడా కాపాడారు. అయితే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షి, చాలా మందిని కాపాడినటువంటి వ్యక్తి సలీం మనతో పాటు ఆన్లైన్లో మాట్లాడనుకున్నారు. సలీం గారు, అసలు ఏం జరిగింది?
చాలా మంది వదులుతున్నారు లోపల. మొత్తం కంకర పడిపోయింది. అల్లా కంకర పడిపోయి ఏడుస్తూ ఉన్నారు. మేము ఎన్నికెళ్ళి ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు వచ్చినా అక్కడ వచ్చి చూస్తే రెండు మూడు కార్లు అవి ఆగి ఉన్నాయి. ఫుల్ దూప దూప అంటున్నారు మంది. వాళ్ళకి నీళ్ళు దాపినాము. ఇక వేరే వేరే వచ్చేసి పిల్లలందరూ పోయి కిలకెళ్ళి మొత్తం ఇరగొట్టి మనుషులు లాగింది సార్. ఇక అంతగా పోలీసు వచ్చేసింది. పోలీసు వాళ్ళు వచ్చిర్రు, మొత్తం సెట్ చేసి పడేసారు. మొత్తం నాలుగు జేసీబీలు పెట్టి పెట్టిర్రు, ఒక పెద్దది క్రేన్ తెచ్చిర్రు, మొత్తం తీసిండ్రు సార్. తొమ్మిదింటికల్లా అయిపోయింది సార్ మొత్తం తీసుకోం.
యాక్సిడెంట్ ఎన్ని గంటలకు జరిగింది?
ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు నేను ఉన్నా, అంతకన్నా ముందే అయింది సార్. ఎప్పుడైంది తెలియదు. ఇంకా
అంటే దాదాపుగా రెండున్నర గంట పాటు జేసీబీలు అక్కడ రాలేకపోయాయి, ఆ కంకర్ని తీయలేకపోయాయి. అంటే రెండున్నర గంట సమయం పట్టింది.
వచ్చేసినాయి, ఒక హాఫ్ అన్ అవర్కు హాఫ్ అన్ అవర్కు వస్తూనే ఉన్నాయి.
సలీం గారు, మీరు ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ స్పాట్ నుంచి ఎంత దూరంలో ఉన్నారు?
అవును సార్. ఒక కారు ఉంది, ఒక బస్సు, తర్వాత నేనున్నా.
తర్వాత మీరు ఇంకో వెహికల్ తర్వాత మీరు ఉన్నారు.
ఇంకో బస్సు ఆగింది, సైడ్లో పెట్టేసిన నేను, ఇప్పుడు రోడ్ దిగి పెట్టేసిన
బస్సులో ఎంత భాగం వరకు మొత్తం కంకరంతా వచ్చేయడం జరిగింది? మీరు చూసే టైంకి, అంటే కొన్ని విజువల్స్ చూస్తుంటే మాకు ఇక్కడ చూసే వాళ్ళకి మాకే చాలా భయంకరంగా ఉన్నాయి.
సార్.
అంటే చాలామంది ఆ కంకర్లో ఇరుక్కుపోయి కాపాడండి కాపాడండి అని అరుస్తున్నారు.
మొత్తం మొత్తం అవును సార్. సార్ మొత్తం బస్ అంతా కంకరే ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం ఇంకా ఈ కంకర తీస్తా ఉంటే మళ్ళీ కంకర వస్తూనే ఉంది టిప్పర్లకి వెళ్ళి లోపలికి బస్సులకు. కాపాడేటప్పుడు తీతామని కంకర తీస్తుంటే ఆ కంకర వస్తూనే ఉంది బస్సులకి. ఇంకా
లోపలికి ఎక్కారా? బస్సు లోపలికి ఎక్కి ఆ కంకర్ని తీసే ప్రయత్నం చేశారా?
వేరే పిల్లలు చేసి నేను కిందికెళ్ళి నీళ్ళు దాపినా, జర వదలొద్దని చెప్పిన వాళ్ళకు, ఏడవద్దని చెప్పిన పిల్లలకు అందరికి సైడ్లో చేపించిన
అలా కంకర్లో ఇరుక్కుపోయిన వాళ్ళు ప్రాణాలతో ఎంతమంది బయటపడ్డారండి?
సార్. అది అప్పటికి పోలీసు వచ్చిన తర్వాత పోలీసు మమ్మల్ని అంతా దొబ్బేసింది సైడ్. మన మేము అందరం వెళ్ళిపోయినాం.
ఓకే, మీరు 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 చూసే సమయానికి ఆ కంకర్లో ఇరుక్కుపోయి ఎంతమంది అరుస్తున్నారు?
స్టార్టింగ్లోనే ఉన్నాం మేము. తర్వాత పోలీసు ఒక ఆడామే సార్, ఒక ఆడామె అరుస్తుంది చాలా. లేడీస్ మధ్యలో ఉండే బస్సులో ఆమెకు ఇద్దరు ముగ్గురు కలిసి తీయనిగా ట్రై చేసినా కానీ రాలే, ఏడుస్తూనే ఉండే. తర్వాత జేసీబీలు వచ్చిన తర్వాత తీసినాయి సార్.
అలా అలా ఎంతమంది ట్రై ఎంతసేపు ట్రై చేశారు సార్ ఆ ఇద్దరు ముగ్గురు ఆమెను కాపాడడానికి? అలా ఎన్ని నిమిషాల పాటు ట్రై చేశారు?
Half an hour sir, half an hour కన్నా ఎక్కువనే, forty forty minute fifty minute చేసి
ఆమె ప్రాణాలతో బయటపడ్డారా?
బయటపడ్డది, ప్రాణాలతో బయటపడ్డది.
మీ కళ్ళ ముందు చూస్తూ కాపాడలేనటువంటి వారు ఎవరైనా ఉన్నారా? అలా కంకర్లో ఇరుక్కుపోయి కాపాడండి అని చెప్పి సో ఇన్ టైంలో రాకపోవడం వల్ల, వాళ్ళని బయట తీయలేకపోవడం వల్ల చనిపోయిన వారు ఎవరైనా ఉన్నారా?
లేదు సార్, లేదు లేదు, చాలా మంది చనిపోయారు. కానీ మాకు అక్కడ పోలీసు మాకు దగ్గర రానియలేదు. ఇక మొత్తం పోలీసు వాళ్ళు వచ్చినాక చాలా మంది పోలీసులు వచ్చేసారు. ఇక వచ్చి వాళ్ళే వాళ్ళే చేసిండ్రు మొత్తం. మమ్మల్ని కొంచెం నెట్టిర్రు దూరం పోండి, సైడ్ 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 వెళ్ళిపోండి అని.
సైడ్ వెళ్ళిపోయినాం మేము.
ఇలాంటి దారుణం ఎప్పుడైనా చూసారా మీరు? ఇంత దారుణమైన సంఘటన?
సార్ సార్ చూడలేదు సార్. నేను వీక్లీ వీక్లీ అప్ డౌన్ చేస్తా. ప్రతి సోమవారం హైదరాబాద్లో ఉంటా, నాకు జాబ్ ఉంది. అయితే ఇరవై సంవ ఇరవై సంవత్సరాల నుంచి అట్లా పోతుంటా, కానీ అంతగానం ఎప్పుడు చూడలే. ఆ రోడ్ చాలా చిన్నగా ఉంది సార్, రోడ్ చిన్నగా ఉంది, టర్నింగ్లు ఉన్నాయి బాగా
అంటే అంతమంది చనిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
సార్.
అంటే మీరు స్పాట్లో ఉన్నారు, చూశారు, వెనకనే వేరే వెహికల్ డ్రైవర్గా అక్కడికి వచ్చారు, చూశారు, చాలామందిని కాపాడే ప్రయత్నం కూడా చేశారు. అసలు అంతమంది చనిపోవడానికి మెయిన్ రీజన్ ఏమనిపించింది?
అవును సార్. రీజన్ అంటే తెల్లవారుజాము కదా సార్, టిప్పర్ డ్రైవరు నిద్రమబ్బులో ఉండాలని అనుకుంటున్నాను నేను. టిప్పర్ డ్రైవరు వాళ్ళు రాత్రి పగలు పని కదా, వాళ్ళు టిప్పర్ డ్రైవరు రాత్రి పగలు పనిచేసి కొంచెం నిద్ర మత్తులో ఉండొచ్చు. బస్సు డ్రైవర్ మాత్రం యాక్టివ్గా ఉంటారు, మంచిగా నడిపిస్తుంటారు. టిప్పర్లే జర కేర్లెస్ చేస్తూ ఉంటారు వాళ్ళు రోడ్డు మీద.
అంటే రోడ్డుకి లెఫ్ట్ సైడ్ పర్ఫెక్ట్గా పోతుందా బస్సు?
మాది వీక్
వెళ్ళాల్సినటువంటి మార్గంలోనే పోతుందా?
సార్, బరాబర్ పోతుంది బస్సు, బస్సు తప్పలేదు సార్, బస్సు సరిగ్గానే ఉంది. నేను బుద్ధినప్పుడు స్పాట్లో చూసినాం కదా, బరాబర్ బస్సు బరి కరెక్ట్ ఉంది. అది కొంచెం లైట్ టర్న్ ఉంది, కొంచెమే టర్న్ ఉంది, టర్న్ కూడా ఎక్కువ లేదు, కానీ టిప్పర్ గుద్దేసింది బాగా.
మెయిన్ ఎక్కువ మంది చనిపోవడానికి ఆ టిప్పర్లో ఉన్నటువంటి ఆ ఇరవై ఐదు టన్నుల కంకర మొత్తం బస్సులో పడిపోవడం వల్లేనా ఎక్కువ మంది చనిపోవడానికి కారణం?
ఎంత అదే సార్ మెయిన్ మెయిన్ అదే.
ఒకవేళ కంకర పడకుండా ఉంటే, ఒకవేళ ఆ బస్సు లోపలికి ఆ కంకర పడకుండా ఉంటే, ఆ ట్రక్లో ఉన్న కంకర అందులోనే ఉండుంటే, ఆ టిప్పర్లోనే ఉండుంటే చాలామంది ప్రాణాలతో బయటపడి ఉండేవాళ్ళ?
అవును అవును
అంటే మీరు అక్కడ స్పాట్లో చూశారు కాబట్టి.
అవును సార్, అవును సార్, చాలా మంది బయట బయటపడిపోతుంది సార్, చాలా మంది బయటపడిపోతుంది.
నిజంగా సలీం గారు, కొన్ని ఒక ఫోటో కూడా చూసాము.
అదే అవును
ఒక ఫోటో బాగా ఇప్పుడు వైరల్ అవుతుంది. ఒక తల్లి నెలల పసికందుని పట్టుకొని అలా ఉన్నటువంటి తల్లి, ఆ ఇద్దరు కూడా ఆ కంకరలో కూరుకుపోయి చనిపోయారు. నెలల పసికందు.
అవును.
చూసారా మీరు వాళ్ళ మృతదేహాల్ని?
లో బీపీ ఉంటుంది అని నేను దగ్గర పోతలేను సార్, హెల్ప్ చేస్తున్నా కానీ లో దూరంకి వెళ్ళి దూరంకి వెళ్ళి చేస్తున్నా. నాకు బీ లో బీపీ ఉంది కాబట్టి నేను దగ్గరికి పూరా పోలే, కొంచెం దూరం సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మందికి సైడ్ తీసుకొని నీళ్ళు తాగమని నీళ్ళు ఇచ్చిన.
జేసీబీ వచ్చిన తర్వాత ఎవరి ఎవరినైనా అలా ఇరుక్కున్న వాళ్ళని కాపాడగలిగారా జేసీబీ సాయంతో?
ఒక ఆడేమో బతికింది జేసీబీ వచ్చిన తర్వాత.
సో సలీం గారు thank you అండి.
Okay thank thank you sir.
సో మీ మాటల్లో అర్థమవుతుంది నాకు జరిగినటువంటి ఆ ఘటన చూస్తే ఎంత దారుణమైనటువంటి ఇన్సిడెంట్, ఎంత దారుణమైనటువంటి భయంకరమైనటువంటి యాక్సిడెంట్ అనేది అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, వెనక వెళ్తున్నటువంటి ఆ వెహికల్స్లో వచ్చినటువంటి డ్రైవర్లు కాపాడడానికి కూడా భయపడేటువంటి అంత పెద్ద యాక్సిడెంట్, అంత పెద్ద ప్రమాదం చోటు చేసుకుంది.
అవును.
నిజంగా చాలామంది స్థానికులు కూడా అక్కడికి వచ్చి ఆ కంకర్ను తొలచి తొలగించి ఆ లోపల ఇరుక్కున్నటువంటి ప్రయాణికుల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేశారు. అప్పటికే కొంతమంది ఊపిరి ఆడక చనిపోయిన వారు ఉన్నారు, మరికొంతమంది ప్రాణాలతో బయటపడినటువంటి వారు ఉన్నారు. ఇది సలీం గారు చెప్తున్నటువంటి అక్కడ ప్రత్యక్షంగా జరిగినటువంటి ఆ దృశ్యాల్ని ఆయన మనకి కళ్ళ ముందు వివరిస్తున్నటువంటి పరిస్థితి.